మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కాజీపురం బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల ఎనభై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని రెండు జతలు కూడా నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి వారి జత. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు పొట్టేపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి వారి జత రెండు జతలు కూడా నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని రెండో మూడో బహుమతులను కైవసం చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు తోట రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నీలం నరసింహారావు గారు ఉయ్యందన వారి జత నాలుగు వేల రెండు వందల ముప్పై అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని
పెద్దనా.
వీరంరెడ్డి సాత్విక్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత నాలుగు వేల ఇరవై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు కేఎన్ఆర్ పుల్స్ కేలం పద్మానాయుడు గారు కండ్రిక ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.